మనము వరలక్ష్మి వ్రతం అయితే చేస్తామండి ఎంతో ఖర్చు పెట్టి. కానీ ఆ ఖర్చులలో ఒక పది ఇరవై రూపాయల కోసము ఆలోచించి పూజ ఫలితము లేకుండా చేస్తున్నారండి. లాస్ట్లో చిన్న పొరపాటు అయితే చేస్తున్నారండి. మరి పూజకి పరిపూర్ణ ఫలితం ఉండాలని చెప్పేసి అయితే ముత్తైదులను పిలిచి జాకెట్ ముక్కలు వాయనంగా ఇస్తున్నారండి. ఇక్కడే చిన్న పొరపాటు జరుగుతుంది. మీరు పిలిచే దాంట్లో మీరు జాకెట్ ముక్కలు పెట్టేటప్పుడు అందరికీ సమానంగా పెట్టండి. ఎందుకంటే మనకు వచ్చిన ఇంటికి వచ్చిన ముత్తైదుల్ని అష్టలక్ష్ముల్లాగా, నవదుర్గల్లాగా అలా మనము భావించి వాయనాలు ఇచ్చినప్పుడు అందులో ఏ దుర్గని తక్కువ చేస్తాము, ఏ లక్ష్మిని తీసివేస్తామండి, ఎవరిని తక్కువ చేస్తాము. కానీ నచ్చిన వాళ్ళకి ఒకలాగా జాకెట్ ముక్కలు, నచ్చని వాళ్ళకి ఒకలాగా, వాళ్ళ స్థాయిని చూసి జాకెట్ ముక్కలు ఒకరికి వంద రూపాయలది ఒకరికి యాభై రూపాయలది పెట్టి మీ పూజకి ఫలితం లేకుండా మీరే చేసుకుంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి. మనం ముత్తైదువులుగా వారిని వాళ్ళని అష్టలక్ష్ములుగా భావించినప్పుడు అందరినీ సమానంగా చూడాలి కదండి. ఆ స్థానంలో మన ఇంట్లో పని వాళ్ళు ఉన్నా సరే అందరితో పాటు సమానంగానే చూడాలండి. ఒకరి మనసును నొప్పించి ఒకరిని బాధ పెట్టే పూజకి పరిపూర్ణ ఫలితం వస్తుందా చెప్పండి?